నమస్తే, పిఎంఆర్ టీవీకి స్వాగతం. ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో ప్రవీణ్ పగడాల గురించి జరుగుతున్న ఇష్యూ గురించి మనందరికీ తెలిసిందే. దాన్ని బేస్ చేసుకొని ఎవరైతే అజయ్ బాబుని అరెస్ట్ చేశారో పోలీసులు, అసలు అజయ్ బాబుని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ ఇష్యూ బేస్ మీద అరెస్ట్ చేశారు, దానికి సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు సుబ్బారావు గారు మనతో ఉన్నాడు. అడ్వకేటు, అజయ్ బాబు తరపున వాదించడానికి ప్రొసీడింగ్స్ తీసుకున్న పర్సన్. ఆయనతో మాట్లాడి ఎలాంటి కేసులు పెట్టారు, అసలు ఎందుకు అజయ్ బాబుని అరెస్ట్ చేసే విషయాలు గురించి తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అండి.
సో అజయ్ బాబుకి సంబంధించిన విషయం గురించి, అసలు అజయ్ బాబుని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఎందుకంటే గత కొన్ని రోజుల కింద ప్రవీణ్ పగడాల గురించి మనకు తెలిసిన విషయమే.
అవును.
అది కొంతమంది మర్డర్ అంటుంటే కొంతమంది డ్రంక్ అండ్ టైప్లో తీసుకెళ్ తీసుకెళ్లారు.
హ్మ్. డ్రంకన్. అవును.
సో డ్రంక్ అండ్ యాక్సిడెంట్ ఇది లేకపోతే హత్య కింద అనేది పక్కన పెడితే అజయ్ బాబుని ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది?
మొట్టమొదటిగా భారతదేశం సెక్యులర్ కంట్రీ.
ఓకే
కానీ ఇప్పుడున్నటువంటి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ సెక్యులర్ కంట్రీ అనే పదానికి మచ్చొచ్చేసిందేమో అన్నంత బాధగాను, భయంగాను ఉంది. ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి మన భారతదేశంలో ఇంతవరకు మత కల్లోహాలు కానీ, మత ఛాందస్తవాదులు కానీ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తిని, ఒక మత గురువుని కానివ్వండి, ఒక మత ప్రవక్తను కానివ్వండి, లేదంటే ఒక మతానికి సంబంధించిన వ్యక్తిని కానివ్వండి, క్రూరంగా చంపడం అనేది జరగలేదు.
ఓకే
సో సరే, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారిది హత్య అనేది నా అభిప్రాయం. సరే, నేను చూసినటువంటి సినారియో ప్రకారం అయితే హత్య అనేది నా అభిప్రాయం. సో హత్య కాదు అని అంటున్నారంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకు ఇన్ని రోజులు పోస్ట్ మార్టం రిపోర్టు డిలే అయింది? పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమైంది? ఆయన ఒకవేళ తాగడం వల్లే చనిపోయారు అనుకోండి, అదే ఇవ్వండి. నిజాన్ని నిర్భయంగా ఏదైతే ఉందో తప్పు లేకోకుండా దాన్నే ఇవ్వండి. అది తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు.
ఓకే
ఇన్ని రోజుల వరకు కూడా ఎందుకని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు? అదేవిధంగా ఇప్పుడు ఆ విషయాన్ని గురించి ప్రశ్నిస్తున్నటువంటి ఎంతోమంది అంటే మత గురువులు ఉన్నారు, అంటే పాస్టర్స్ ఉన్నారు. ఆ పాస్టర్లో ముఖ్యంగా తన వాయిస్ వినిపించినటువంటి వ్యక్తి అజయ్ బాబు గారు అలియాస్ ఎర్రప్ప గారు. అయితే ఈ అజయ్ బాబు గారిని ఎందుకు టార్గెట్ చేశారు? ఆయన మీద బెయిలబుల్ సెక్షన్స్ ఏమైనా ఉన్నాయా? ఆయన ఏమైనా సంఘ విద్రోహ చర్యలు చేశాడా? ఆయన విమెన్ ట్రాఫికింగ్ చేశాడా? ఆయన ఏమన్నా డ్రగ్ డీలరా? ఆయన ఏమన్నా రేపిస్టా, మర్డరిస్టా? కాదు, ఏది కాదు. కా సాధారణంగా ప్రశ్నించే గొంతుకుల్ని తెలంగాణ గవర్నమెంట్లో తెలంగాణ రావడానికి ముందు ఏ విధంగా అయితే అంతకుముందు ఉన్న గవర్నమెంట్లు తెలంగాణ ఉద్యమాన్ని నొక్కేశాయో, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ఉద్యమ నాయకులు వాళ్ళకి కావాల్సిన నిధులు నియమాలు నిధులు నీళ్లు నియామకాల గురించి ఏ విధంగా అయితే గొంతెత్తితే గత ప్రభుత్వాలు నోరు నొక్కేశాయో, ఇప్పుడు కూడా భారతదేశంలోని తెలుగు రెండు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉన్నటువంటి క్రైస్తవులు ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నొక్కేయడానికి ప్రయత్నం చేస్తుంది.
అంటే ప్రశ్నించడం అంటే ఏ రకంగా ప్రశ్నించడం?
అంటే ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం మతం అనేది స్వతంత్ర హక్కు, మత ప్రచారం అనేది రాజ్యాంగపూరితమైనటువంటి హక్కు, భావ ప్రకటన అనేది కూడా రాజ్యాంగపూరితమైనటువంటి హక్కు.
ఓకే.
అయితే ఇక్కడ నేను అంటే హిందుత్వం అనేది నిజంగా చాలా గొప్పది.
అవును.
సో హిందూ సోదరులు అందరూ కూడా అందరూ కూడా క్రైస్తవ సోదరులు, హిందూ సోదరులు అందరూ కూడా బాగానే ఉంటారు. కానీ కొంత గవర్నమెంట్ ఇప్పుడు చూస్తున్నటువంటి గత పదిహేను ఏళ్లలో వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రమే క్రైస్తవుల మీద, మరి ముఖ్యంగా హిందువుల మీద, మన ముస్లిమ్స్ మీద ఘోరమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే రాధా మనోహర్ దాస్ కానీ, కరుణాకర్ సుగ్నా కానివ్వండి, తర్వాత హమారా ప్రసాద్ కానివ్వండి, తర్వాత ఇంకొక లేడీ ఉంది, ఆవిడ పేరు నాకు గుర్తురా, తర్వాత శివశక్తి ఆయన, ఇంకా ఎంతోమంది రకరకాల జిగుప్సాకరంగా మతాల మీద బూతు మాటలు మాట్లాడడం, మతానికి సంబంధించినటువంటి గురువుల మీద బూతు మాటలు మాట్లాడడం, అది గొర్రె బిడ్డలు అంటాం, అదేవిధంగా కన్యా గర్భం ధరించిందంటాం, కన్యా మరియమ్మ అనే వ్యక్తి వేసి అని అంటాం, యేసు ప్రభుకి పెళ్ళైందని అని అంటాం, యేసు ప్రభు మరియమ్మ విగ్రహాల మీద ఉచ్చబోయండి అని అని అంటాం, ఇలాంటివన్నీ కూడా మరి pastor praveen గారు ఏవైతే ఈ వ్యాఖ్యలు చేయటం వల్ల ఆయన చనిపోవడానికి కారణమయ్యారో ఆ విషయం గురించి ప్రశ్నిస్తున్నటువంటి అజయ్ బాబు గారు కానివ్వండి, కొంతమంది ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళంతా ఏదైతే విషయం గురించి చర్చిస్తున్నారో, మరి అలాంటి వారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా, వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు అయింది కదా, మరి ఎందుకని గవర్నమెంట్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు? అత్యవసరంగా రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా, మానవ హక్కులకు విరుద్ధంగా అర్ధరాత్రి అంటే దాదాపు సుమారు రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర క్రమంలో ఎవరు మహారాష్ట్ర వెహికల్లో వచ్చి, మహారాష్ట్ర వెహికల్ నెంబర్లో వచ్చి ఆయన అత్యవసరంగా అరెస్ట్ చేసుకొని నిర్బంధించని చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఇది అరెస్ట్ అని కాదు, ఎందుకంటే అరెస్ట్కి సంబంధించినటువంటి ఏ నోటీస్ కానీ వాళ్ళ ఆవిడకి అక్కడ ఇవ్వడం లేదు. మేము పోలీసులు అని చెప్పేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిందని చెప్పడం, అదేవిధంగా అక్కడికి వెళ్తే ఉప్పల్ పోలీసులు లేరు, సో ఉప్పల్ పోలీసులు అని చెప్పడం, మీరు ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి రండి మీతో మాట్లాడి పంపించేస్తానని అనడం, మీరు భయపడకండి అని అంటే అక్కడ సిచ్యువేషన్ ప్యానిక్ కాకుండా కాపాడుకున్నారు.
అంటే ఇక్కడ మహారాష్ట్ర నుండి పోలీసులు వచ్చారంటే తెలంగాణలో పోలీసులు లేరా మరి?
అయితే పోలీసులు కావాలని మహారాష్ట్ర వెహికల్ వేసుకుని వచ్చారండి, అంతేగాని మహారాష్ట్ర పోలీసులు ఏం రాలేదు.
ఓకే.
వాళ్ళు ఇలా అంటే దొంగలు ఏ విధంగా అయితే దొంగతనం చేసేటప్పుడు రకరకాల ప్లానింగ్స్తో వస్తారో ఇలాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా అంటే అరెస్టు చేసేటప్పుడు, లేదంటే ఇలాంటి వ్యక్తుల్ని ప్రశ్నించే వాళ్ళని ఉండకుండా చేయడం కోసము, లేదంటే ఇప్పుడు pastor praveen pagadala గారిది పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది, ఇది వచ్చారనుకోండి అభినయ్ గారు కానివ్వండి, పాస్టర్ అభినయ్ గారు కానివ్వండి, తర్వాత ప్రవీణ్ పగ మన అజయ్ కుమార్ గారు కానివ్వండి, ఇంకా రకరకాల మంది పాస్టర్లు నిలదీస్తున్నారు.
ఓకే.
సో ఈ వీటి గురించి ఈ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఈయన్ని అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడం అనేది జరిగిందనేది నా అభిప్రాయం. అయితే ఎక్కడున్నంత వరకు మరి ఎంతోమంది హిందూ మతంలో ఘోరమైన అంటే మాటలు మాట్లాడుతున్నారు, ఘోరంగా హింసిస్తున్నారు, ఘోరంగా టార్చర్ పెడుతున్నారు, ఘోరంగా మతాల మీద బురద జల్లుతున్నారు, ఎంతోమంది హిందువులను కూడా కొడుతున్నారు, ఎంతోమంది హిందువుల మీద సారీ ముస్లిమ్స్ని కొడుతున్నారు, హిందువుల మీద కూడా ముస్లిమ్స్ మీద కూడా దాడి జరుగుతుంది. మరి అలాంటప్పుడు మరి హిందువుల మీద ఎందుకని హిందూ సహోదరుల మీద, సారీ హిందూ పేరు చెప్పుకొని మా ఏదైతే మా ఈ కర్కశంగా ప్రవర్తిస్తున్నారో, క్రూరంగా ప్రవర్తిస్తున్నారో ఈ ఏడెనిమిది మంది, మరి వీళ్ళు ఎందుకు అరెస్ట్ చేయరు? హిందువులు అందరూ కాదండి, ఈ ఏడెనిమిది మంది
అంటే వీళ్ళ వల్ల హిందువులకు కూడా చెడ్డ పేరు వస్తుందని భావించవచ్చా?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక హిందువుగా నేను చెప్తున్నది ఏంటి అని అంటే, నేను పుట్టుక హిందూ అయితే వీళ్ళ వల్ల మాత్రమే అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి మన మధ్య చిచ్చు అనేది వస్తుంది.
ఓకే.
చూసుకున్నట్లయితే ముస్లిమ్స్ మీద, మైనారిటీస్ మీద, క్రిస్టియన్స్ మీద, అదేవిధంగా మరి హిందువులని చెప్పుకుంటున్న వీళ్ళే మరి దళితుల్ని హిందువులుగా ఒప్పుకుంటున్నారంటే హిందువులుగా కలుపుకొని మళ్ళీ వాళ్ళకి గుడిలో అంటే ప్రవేశాన్ని నిషేధం చేస్తారు, వాళ్ళు రావడాన్ని నిషేధం చేస్తారు, వాళ్ళ ఇంట్లోకి రావడాన్ని నిషేధం చేస్తారు. ఏ మరి అతను కూడా హిందువే కదా, మరి మీతో పాటు సమపంక్తి భోజనాలు కూర్చోబెట్టుకోవచ్చు కదా, అతనికి కులం అనేది తీసేయాలి కదా, అందరూ కలిసిమెలిసే ఉండాలి కదా. ఆయన హిందూ అని తర్వాత హిందువుల్లోనే ముస్ మాదిగలని, మాలలని, తర్వాత బీసీలని, ఓసీలని ఇట్లా పెట్టుకొని మరి హిందుత్వం మతం పేరు చెప్పుకొని అందరూ మరి హిందువులే అయినప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండాలి కదా. మరి కుల ప్రాతిపాదికన ఎందుకు ట్రీట్ చేస్తున్నారు?
అంటే
చాలామంది మనం చూసుకున్నట్లయితే మా మాదిగల రామాలయం అని చెప్పేసి ఒకటి పోస్ట్ కూడా వైరల్ అవుతుంది. అంటే హిందువులే అందరూ, మరి హిందువులే అందరూ అయినప్పుడు మరి వాళ్ళని వర్ణ వ్యవస్థగా చిత్రీకరించి వాళ్ళని ఎందుకు మరి శూద్రులుగా అతి శూద్రులుగానే ఉంచుతున్నారు? ఆలయ ప్రవేశాలు చాలా వరకు ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? చాలా మంది అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఎందుకని మరి వాళ్ళు కూడా హిందువులకి వాళ్ళ ఇంట్లోకి రానివ్వరు, వాళ్ళతో పాటు సమానంగా కూర్చొనివ్వరు, వాళ్ళతో పాటు సమాన అవకాశాలు పొందనివ్వరు, వాళ్ళతో పాటు సమానంగా ఉండనివ్వరు, వాళ్ళకి కూడా వైద్య ఉపాధి అదేవిధంగా విద్యను సమానంగా అందనివ్వరు ఎందుకని మరి చెప్పండి? ఈ విషయాన్నే ప్రవీణ్ పగడాల గారు ప్రశ్నించారు, ఆయన హత్య చేయబడ్డారనేది నా ఉద్దేశం. అదేవిధంగా ఈ విషయం ప్రవీణ్ పగడాల గారు చనిపోవడాన్ని, అదేవిధంగా Pastor Ajay గారు, అభినయ్ గారు, తర్వాత ఇంకా రకరకాల పాస్టర్ల గారు కూడా చేస్తే హిట్ లిస్ట్ అని చెప్పేసి ఒక నూట మూడు మందిని కూడా పాస్టర్స్ని చంపేయడానికి ప్రణాళిక జరుగుతుందని చెప్పేసి హిట్ లిస్ట్.
హిట్ లిస్ట్ అంటే హిట్ లిస్ట్ అంటే ఎవరెవరి పేర్లు ఉండొచ్చు ఇందులో?
ఏమండి ఉంది, నాకు అందరి పేర్లు తెలుసు, కానీ ఇప్పుడు ఈ ఈ సందర్భంలో చెప్పడం అనేది సబబు కాదనేది వచ్చిన తర్వాత.
అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా వీటి గురించి? ఓకే ఫైన్. ఇప్పుడు హిట్ లిస్ట్ అంటే పోలీసు వాళ్ళు మాత్రమే హిట్ లిస్ట్లో పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
మరి ఒక పర్టికులర్ ఒక పర్సన్ హిట్ లిస్ట్లో ఎట్లా పెట్టుకోగలుగుతారు?
ఇప్పుడు చూడండి పోలీసులు ఎవరు హ్యాండ్ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లోనే కదా.
ఓకే,
మరి వాళ్ళ సెంట్రల్ బాస్ చెప్పినప్పుడు చేయకోకుండా ఉంటారా? పోలీసులు పాపం వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు ఇచ్చిన డ్యూటీని వాళ్ళు కంప్లీట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇదంతా ప్రొపగండా మొత్తం సెంట్రల్ నుండి జరుగుతుందని చెప్పేసి భావించవచ్చా?
సెంట్రల్ నుంచి అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో కొంత కొన్ని మంది అంటే మత రంగు పులుముకున్నటువంటి కుళ్ళు రాజకీయ నాయకుల ద్వారా జరుగుతుంది.
మరి ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఇవన్నీ తెలియదా ప్రభుత్వానికి?
ఇవన్నీ తెలుసండి, కానీ ప్రభుత్వం దీని గురించి ఏమాత్రం స్పందించట్లా. అదేవిధంగా అజయ్ బాబు గారిని జైల్లో జైలు సిబ్బంది బూతులు నా నోరు పట్టలేనన్ని బూతులు తిడుతున్నారంట. అరే వీడికి గుండు కొట్టించండి రా, వీడికి బుద్ధి వస్తుంది అని చెప్పేసి అని అంటున్నారట. ఎల్కెళ్ళి దిగట్లేదట, అన్ని బూతులు రకరకాల మానసిక క్షోభకు గురి చేస్తున్నారట జైల్లో.
ఓకే.
మరి అలా చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన అంత మానసికంగా హింసించాల్సిన అవసరం ఉంది, బూతులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది, ఆయన్నే దౌర్జన్యం, ఆయన పైన దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏముంది?
అసలు ఆయనను అరెస్ట్ చేసిన కేసులు ఏంటి? అసలు ఇదే ఏ కేసు మీద ఆయనను అరెస్ట్ చేసిండు?
ఏమండి, B N S two ninety nine, two three fifty three, three fifty త్రీ ఫిఫ్టీ టూ ఇలాంటి బిఎన్ఎస్ యాక్ట్లు పెట్టారండి.
ఉమ్.
అవన్నీ నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్, మూడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు. సో వాటి మీద అరెస్ట్ చేయడం అనేది నిజంగా రెడిక్యులస్, సిగ్గుచేటు కూడా.
ఓకే.
సో వీళ్ళంతా ఏంటంటే క్రైస్తవ సమాజాన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ముస్లిం సమాజాన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, ఈ దేశంలో ఎక్కడ కూడా క్రైస్తవులు అల్లర్లు సృష్టించారని కానీ, క్రైస్తవులు మారణ హోమం చేశారని కానీ, క్రైస్తవుల వల్ల నష్టపోయిన వాళ్ళు కానీ, క్రైస్తవుల వల్ల అంటే లాస్ అయిన వాళ్ళు కానీ ఎవరూ లేరు.
ఉమ్.
అదొక శాంతియుతమైనటువంటి మార్గం, మతం కూడా కాదు, క్రైస్తవ్యం అనేది ఒక మార్గం. బైబిల్ మొత్తం ఒకటే చెప్తుంది, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి.
ఓకే.
సో భారతదేశానికి ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, అదేవిధంగా అగ్రవర్ణ పేదలకి ఈరోజు విద్యను అందడానికి మెయిన్ కారణమే క్రిస్టియానిటీ. ఈరోజు వైద్యం తీసుకురావడానికి మెయిన్ కారణమే క్రిస్టియానిటీ.
ఓకే. ఉమ్.
ఈరోజు ఉపాధి కల్పించడంలో ఎస్సీ, ఎస్టీ, బీసీని ఐక్యం చేసిందే క్రిస్టియానిటీ.
ఉమ్.
మరి ఎలాంటి ఇన్ని సౌలభ్యాలు కలిపి మనిషికి కావలసినటువంటి ప్రాథమిక హక్కులు, అదేవిధంగా ప్రాథమిక సోర్సెస్ కల్పించినటువంటి క్రిస్టియానిటీ మీద ఈరోజు కొంతమంది ఒక ఏడెనిమిది మంది హిందూ ముసుగు కప్పుకొని దాడులు చేస్తున్నారు, వాళ్ళని కొడుతున్నారు, భయపెడుతున్నారు, చంపేస్తామని బెదిరిస్తున్నారు. నిజంగా దీన్ని ఎలా తీసుకోవాలి? మనం సెక్యులర్ కంట్రీలో బ్రతుకుతున్నామా లేదంటే ఏదైనా నిర్బంధ రాష్ట్రంలో బ్రతుకుతున్నామా అనేది నా బాధ.
అంటే అంటే వాళ్ళ టార్గెట్ ఓన్లీ క్రిస్టియన్స్ అయినా లేకపోతే ముస్లిమ్స్ లేకపోతే హిందువులలో మేమే గొప్ప అని అనాలనే ఏమన్నా?
చూడండి చూడండి వాళ్ళ టార్గెట్ క్రిస్టియన్స్ మొట్టమొదటిగా, తర్వాత ముస్లిమ్స్, ఆ తర్వాత వీళ్ళిద్దరిని అంటే ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ వేరుబాటు, హిందువుల్లోనే దళిత మైనారిటీని వేరు చేస్తారు, ఆ తర్వాత బీసీలను వేరు చేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
వీళ్ళ ముఖ్య ఉద్దేశం
దళితులు బీసీలు కూడా మరి హిందువుల కిందకే వస్తారు కదా, మళ్ళీ వాళ్ళని ఎందుకు వేరు చేయడం?
ఆ ఇప్పుడు నేను అదే క్వశ్చన్ చేస్తున్నా, మరి వాళ్ళు కూడా హిందువులే కదా, వాళ్ళతో ఎందుకని మీరు సమానంగా ఉండలేకపోతున్నారు? వాళ్ళతో ఎందుకని సమానంగా మీరు జీవించలేకపోతున్నారు? వాళ్ళు ఇంకా ఎందుకని మీరు అంటే వెనుకబడితనానికి, అంటరానితనానికి, అదేవిధంగా అస్పృశ్యతకి లోన్ చేస్తున్నారు కదా. మరి వాళ్ళు కూడా హిందువులే కదా, వాళ్ళు కూడా మీ హిందూ సోదరులే కదా.
ఉమ్.
మరి వాళ్ళని ఎంతోమంది హిందువుల మీద, దళిత హిందువుల మీద దాడులు చేస్తున్నారు, గుళ్ళోకి వస్తే కొట్టి చంపేస్తున్నారు. వాళ్ళ దళితులే హిందువులు గుళ్ళోకి వస్తే మా గుళ్ళు మైలుబైపోతుందని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఎంతో మందిని జుగుప్సాకరంగా బట్టలు తీసి రేప్ చేస్తున్నారు. దళిత మైనారిటీ అమ్మాయిల్ని, దళితుల అమ్మాయిల్ని హిందూ అబ్బాయిలు దారుణంగా రేప్ చేసి చంపేసిన సందర్భాలు ఉన్నాయి. పోలీసులు దాన్ని కాల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి మీరు చూసినట్లయితే.
కానీ ఇక్కడ ఒక్కటి అన్న, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కేసు పెట్టిన వ్యక్తి కూడా, అజయ్ బాబు మీద కేసు పెట్టిన వ్యక్తి కూడా ఒక క్రిస్టియనే అంటున్నారు. ఎవరు అది?
జో జోసెఫ్ అనే వ్యక్తి క్రిస్టియన్ ముసుగు కప్పుకున్నటువంటి హిందుత్వవాది అనేది నా అభిప్రాయం.
క్రిస్టియనా లేకపోతే? ఓకే.
ఒక క్రిస్టియన్ ఇంకో క్రిస్టియన్ మీద నిజంగా క్రైస్తవుడైతే అతను కేసు పెట్టడు.
ఉమ్.
అతను నిజంగా అది ఏంటంటే ఒక గూడు గుటాని క్రైస్తవ్యం ముసుగు కప్పుకొని చూడండి, ఇప్పుడు ప్రతి అధికార పక్షంలో ఉన్నటువంటి వ్యక్తిని నిలదీయాలి అని అంటే ఒక ప్రజాప్రతినిధి, అతను ఒక ఎస్సీ క్యాండిడేట్ అయిన అనుకో, ప్రతిపక్షంలో ఆ ఎస్సీ క్యాండిడేట్ ద్వారా మాత్రమే అతన్ని విమర్శిస్తారు.
ఉమ్.
అదేవిధంగా ప్రతిపక్షం కూడా అధికార పక్షంలో ఉన్న వ్యక్తిని అదే కోలం అంటే కోల ప్రాతిపదికని విమర్శించడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా ఈ అజయ్ బాబు అనేటువంటి వ్యక్తిని ఒక మహాశక్తిని అడ్డుకోవడానికి ఒక క్రిస్టియన్ పేరు పెట్టుకున్నటువంటి ఒక అంటే ఇన్కంప్లీట్ ఫెలో అని చెప్పాలంటే ఒక ఇన్కంప్లీట్ ఫెలోని వాడుకుంటున్నారు.
ఓకే.
అతను నిజంగా క్రిస్టియన్ అయితే, అతను నిజంగా యేసుని నిజంగా తెలుసుకున్నటువంటి వ్యక్తి అయితే, అంటే యేసుని not only యేసు, మతం గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి అయితే నిజంగా ఇలాంటి దుశ్చర్యలు చేయడు, పైశాచిక ఆనందం పొందడు.
ఈ రాజ్యాంగంలో మత స్వేచ్ఛ దేని గురించి చెప్తుంది?
మత స్వేచ్ఛ అనేది ఒక ఇండిపెండెంట్ డిసిషన్.
అంటే ఒక పర్సన్కి మతం మార్చే అవకాశం ఉందా, లేకపోతే వాడికి అంత పట్టి
అదే చెప్తున్నానండి, వ్యక్తికి రాజ్యాంగ ప్రకారం మత స్వేచ్ఛ అనేది ఉంది. తనకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు తనకు ఉంది. సో అదేవిధంగా తను ఏదైతే మతాన్ని స్వీకరిస్తారో ఆ మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు కూడా ఉంది. కానీ ఈ రోజులలో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్, ముఖ్యంగా తెలంగాణలో, తర్వాత ఆంధ్రాలో కొన్ని కొన్ని ప్రాంతాలలో ముస్లిం మైనారిటీల మీద, ముఖ్యంగా క్రిస్టియన్స్ మీద దాడులు జరగటం, వాళ్ళ మీద పేడ నీళ్లు కొట్టడం, వాళ్ళ బట్టలు తీయటం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని పిడిగుద్దులు గుద్దటం, వాళ్ళకి బొట్లు పెట్టడం. చూడండి, మీ మతం మీకు నేర్పించిన సంస్కృతి సాంప్రదాయాలు ఇవేనా? చూడండి, మన మతాన్ని ప్రేమించాలి, పరమతాన్ని గౌరవించాలి. మనందరం ఈ భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో నివసిస్తున్నాం. మనకెందుకండి తినటానికి తిండి లేని మనకెందుకు మతం, మనకెందుకు ప్రాంతం, మనకెందుకు ఈ అభిప్రాయాలన్నీ?
ఓకే. అంటే ఇప్పుడు అజయ్ బాబుతో ములాఖాత్ అయిన తర్వాత అజయ్ బాబు గారు మీతో ఏం ఏం చెప్పారు?
అయితే అజయ్ బాబు గారితో చంచల్గూడ పోలీస్ ఆఫీసర్ చాలా దారుణంగా మాట్లాడారు, బూతులు మాట్లాడారు, తిట్టారు, అసహ్యమైన జుగుప్సాకరమైన మాటలు. అంటే తనకు తానుగా ఆత్మహత్య చేసుకోవాల్సి, అంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాల్సిన అన్నటువంటి బూతు మాటలు మాట్లాడి అతనికి గుండు కొరికిస్తామని చెప్పి చెప్పారట.
మెంటల్లీ మెంటల్ హరాస్మెంట్ చేస్తున్నారు.
మెంటల్గా ఫిజికల్ హెరాస్మెంట్ చేయడానికి వీల్లేదు కాబట్టి మెంటల్గా హెరాస్మెంట్ చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేశారట. ఆయన దాన్ని కన్నీళ్లు పెట్టుకుంటూ నాతో చెప్పారు. అదేవిధంగా రకరకాల కేసులు పెట్టి నిన్ను అసలు బయటకు రాకోకుండా చేస్తాం, నువ్వే నీ సంగతి ఏమవుతుందో చూస్తాం, నువ్వు ఉన్నప్పుడు చూస్తాం అని చెప్పి కొంతమంది హిందుత్వవాదులు, అంటే పవిత్రమైనటువంటి గొప్ప హిందూ మతం పేరు చెప్పుకొని నిజమైన హిందువులు ఎవరు ఇలా చేయరండి, నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా అంటే ఇట్లా బూతులు మాట్లాడడం ఇలాంటివి చేయరు. క్రైస్తవుల్లో కూడా చాలా మంది వెధవలు ఉన్నారు, అంటే పాస్టర్ పేరు చెప్పుకొని రకరకాల చికారు అంటే దరిద్రమైన బోధలు చేసేవాళ్ళు ఉన్నారు. సో ప్రతి మతంలోనే ఉన్నారు. కానీ ఒక మతాన్ని ఇంకొక మతం గౌరవించుకుంటూ ఒక మతం మీద ఇంకొక మతం దాడులు చేసుకోకుండా ఉండడం అనేది గొప్ప విషయం, మనం అంటే ఆచరించాల్సిన విషయం అనేది నా అభిప్రాయం.
అంటే ఏ మతమైనా కూడా ఎవరో ఒకరు చేసిన తప్పుకు ఆ మతంకి సంబంధించిన అందరిని నిందించడం ఎంతవరకు వాస్తవం?
అందరినీ నిందించడం ఎంతవరకు కరెక్ట్ కాదండి. ఎందుకంటే పది మంది చేస్తున్న ఈ తప్పుని వాళ్ళు లక్షల మందిని ప్రొవోక్ చేస్తున్నారు. సో హిందూ మతం పేరు ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఎక్కడైనా గొడవ పడుతుంది అనుకోండి, అతను వెళ్ళి గొడవ సాధారణంగా తనలో తలదూర్చుడు. అదే అతను ఒక చైన్ క్రాస్ వేసుకుని ఉంటే ఒక క్రాస్ వేసుకున్న వ్యక్తి వెళ్ళి తనను సపోర్ట్ చేస్తారు. అదే నెత్తి మీద అది టోపీ పెట్టుకున్న, అంటే దాన్ని ముస్లిమ్స్కి సంబంధించినటువంటి పెట్టుకుని ఉంటే ఇంకో ముస్లిం వెళ్ళి సపోర్ట్ చేస్తారు. అదే కాషాయం బట్టలు వేసుకుంటే ఇంకో కాషాయం. అంటే మతం అనేది ఒక డ్రగ్ లాగా ఎక్కించారు.
ఓకే.
సో ఈ మతాన్ని ఒక డ్రగ్ లాగా ముఖ్యంగా హిందుత్వంలో ఉన్నటువంటి ఈ ఏడెనిమిది మంది ఎవరైతే ఉన్నారో ఈ ఈ లఫూట్ లంగాగాళ్ళు, వీళ్ళు చేసినటువంటి దుశ్చర్య, ఈ చిల్లర పనే ఇది. సో చాలా మంది హిందువుల్ని ప్రేరేపిస్తున్నారు. ఇంకో కొత్తగా ఒకటి అఘోరి మాత అని వచ్చింది, అదొక దొంగ మాత, అసలు అది ఆడదే కాదు.
అవును, ఇష్యూ అవుతుంది ఈ మధ్య.
చూడండి, అఘోరి మాతనే నేను అమ్మాయిని అది ఇది చేస్తాను.
ఉమ్.
ఆయన ఒక ట్రాన్స్జెండర్. అసలు అఘోరీలు ఎవరైనా భూమి అంటే జనావాసంలో ఉంటారా?
ఉండదు.
నాగసాధు అఘోరి అసలు మనుషుల్లో ఉంటారా? చూడండి, పాప ఆ అమ్మాయిని ఎవరో పట్టుకెళ్ళిపోయి ఆ అమ్మాయిని నాన్న రచ్చరచ్చ చేస్తే వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళి పట్టుకొచ్చుకున్నారు.
ఓకే.
గుజరాత్ పోలీసులు కూడా అఘోరిని దేహశుద్ధి చేసి పంపి చూడండి, ఇక్కడ ఈ మతం పేరు చెప్పి, హిందుత్వం పేరు చెప్పి అమాయకులైన హిందువుల్ని బలి పశువులుగా చేస్తున్నారు. అమాయకమైన హిందువులకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. నిజమైన అంటే మాధుర్యం కలిగినటువంటి హిందువుల మీద కూడా ఇలాంటి వాళ్ళ ప్రభావం పడుతుంది. కాబట్టి ఇది రానున్న రోజులలో తీవ్ర పరిణామాలు చోటు చేసుకోవడానికి, మత కల్లోహాలు సృష్టించబడడానికి, మరొక గుజరాత్ లాంటి గోద్రాల లాంటి తీవ్ర స్థాయి పరిణామాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి హిందూ సోదరులకి, అదేవిధంగా క్రైస్తవ సహోదరులకి, ముస్లిం సహోదరులకి నేను చెప్పేది ఏంటంటే, మీ మతాన్ని ప్రేమించండి, పరమతాన్ని గౌరవించండి. ఒక మతం మీద ఇంకొక మతం ఇట్లా దాడులు చేసుకోవద్దు. దయచేసి అందరూ కూడా పాస్టర్ ప్రవీ అజయ్ కుమార్ గారికి సపోర్ట్ చేయండి. అతనికి మీ అందరి అండ అండదండలు అందించండి. అదేవిధంగా సెక్యులర్ కంట్రీలో బతుకుతున్న మన అందరం కూడా ఒక సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల కోసం, అదేవిధంగా ముఖ్యంగా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఎండగడదాం. అది ఏ మతమైనా కానివ్వండి, ఏ ప్రాంతమైనా కానివ్వండి, ఏ భాష అయినా కానివ్వండి, ఏ ఆచార వ్యవహారాలైనా కానివ్వండి, ఇలాంటి విషయాల్లో మనం ఏకమత్య ఐకమత్యంగా ఉండకపోతే రానున్న రోజులలో మారణకాండాలు జరగటం అనేది తథ్యం.
ఫైనల్గా ఇప్పుడు మీరు అడ్వకేట్గా అజయ్ బాబుకి బెయిల్ ఎన్ని రోజులలో వచ్చే ఛాన్స్ ఉంది?
ఏమండి, అసలైతే నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెసే కాబట్టి నేను బెయిల్ ఆర్గ్యుమెంట్స్ చెప్పారు ప్రశాంత్ అన్న. ఆయన సిటీ సివిల్ కోర్టు సికింద్రాబాద్లో చూసుకుంటున్నారు, నేను హైకోర్టులో చూసుకుంటున్నా. సో ఈరోజు నాకు తెలిసి సాయంత్రం లోపల, ఇప్పుడు ఆల్రెడీ రెండున్నర అవుతుంది కాబట్టి నాలుగున్నర ఐదు గంటల లోపల ఆయనకు బెయిల్ వస్తుందా రాదని కన్ఫర్మ్ అవుతుంది. ఒకవేళ అక్కడ రాని పక్షంలో హైకోర్టులో క్వాష్ పిటిషన్కి వెళ్ళి అక్కడ బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
Thank you అన్న, thank you so much.
Thank you.
So ఇది అజయ్ బాబుకి సంబంధించిన బెయిల్కి సంబంధించిన విషయాలు. సో ఏది ఏమైనా కూడా ఒక మతాన్ని ద్వేషించద్దు అనే ఒక కాన్సెప్ట్తోని అడ్వకేట్ మనకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.